ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, నీ ఘననామానికి వందనాలు నాయన. ఈ రాత్రికాలం మొదటి సభలో వర్తమానం ద్వారా, సాక్ష్యం ద్వారా ప్రజలను సమకూర్చి, వారి హృదయములను కట్టి, ప్రతి ఒక్కరితో తేటగా మీరు సూటిగా మా అందరితో మాట్లాడబోతున్నందులకై మీకు వందనాలు. పరిశుద్ధాత్ముని సన్నిధి మా మధ్యలో మీరు ఉంచండి. ప్రతి వారి హృదయములను కదిలించండి. నూతనమైన ఆత్మలను మారు మనస్సు పొంది రక్షించబడినట్లుగా పరిశుద్ధాత్ముని ద్వారా మీరు తాకమని ప్రార్థిస్తున్నా. కూడి ఉన్న ప్రతి ఒక్కరిని బట్టి వందనాలు. ప్రయాసతోటి సేవకులు భుజస్కంధాల మీద మోస్తున్నటువంటి పరిచర్యను అయ్యా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. మీ శక్తి చేత బలపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బలహీనత సమయములను కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం. సమయములను అనుకూలపరచమని ప్రార్థిస్తున్నాం. సహాయం దయచేయమని. వాక్యం విత్తబోతూ ఉండగా సాతానుడు ఎత్తుకుపోవు వాక్యముగా కాక ప్రతి వారి హృదయంలో నాటబడు మంచి విత్తనముల వలె, ఫలించు వృక్షముల వలె ప్రతి ఒక్కరిని మీరు నాటమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసు నామాన మిక్కిలి వినయముతో వేడుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. దయచేసి అందరు కూర్చుందాం. మొదట నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవజనులు అయ్యగారికి నా హృదయపూర్వకమైన వందనాలు. ఆరాధనలో ఇంతవరకు నాతో పాలు పంపులు పొందిన సంఘానికి, చిన్నలకు, పెద్దలకు, సహోదర సహోదరులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. వాస్తవానికి మా అమ్మగారిని తీసుకొని రావడానికి హైదరాబాద్ నుంచి గత రాత్రి ప్రయాణమయ్యాను. ఎక్కడ రెస్ట్ లేదు నాకు. గుంటూరు రావటం, ఉదయం అంతా బట్టలు అవన్నీ సిద్ధం చేసుకుని సాయంత్రం మీ మధ్యలోనికి రావటం జరిగింది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో సేవ చేస్తూ ఉన్నాను. సంఘానికి ఒక స్థలం ఇచ్చారు, కానీ అది కట్టబట్టడానికి ఇంకా సమయం ఉంది. దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడని ఆయన వాగ్దానం చేశారు.
శక్తి చేతనైనను బలము చేతనైనను కాక ఇది నా ఆత్మ చేతనే జరుగునని ప్రభు సెలవిచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆదికాండం 17వ అధ్యాయం, ఆదికాండం 17వ అధ్యాయం మొదటి వాక్యం నుంచి చదువుకుందాం. ఆదికాండం 17వ అధ్యాయం మొదటి వాక్యం నుంచి చదవటం వచ్చిన వారు ఎవరైనా చదివి సహాయం చేయగలరు. అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించదనని అతనితో చెప్పెను. అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ వరకు ఎందుకు ఆపానంటే తర్వాత చెప్తాను మళ్ళీ. 99 ఏండ్ల వాడైనటువంటి అబ్రామ్ గారితో ప్రభు సూటిగా దిగొచ్చి మాట్లాడుతున్నటువంటి మాట, నేను సర్వశక్తి గల దేవుడను. Praise lord, హల్లెలూయా. ఎవరండి ఆయన? సర్వశక్తి గల దేవుడు. యెహోవా అతనికి ప్రత్యక్షమై. మీకు ఒక విచిత్రమైన మాట, ఇంకొక మాట పరిచయం చేయాలి. నిర్గమకాండం 6వ అధ్యాయం, నిర్గమకాండం 6వ అధ్యాయం, అందులో మొదటి వాక్యం నుంచి చదవండి. అందుకు యెహోవా
నేను చేయబోచున్న దానిని నీవు నిశ్చయముగా చూచెదవు. బలమైన హస్తము చేత
బలమైన హస్తము చేత,
వారిని పోషించును. బలమైన హస్తము చేతనే.
6వ అధ్యాయం మొదటి వాక్యం నుంచేనా?
రెండో వాక్యం చదవండి. మరియు దేవుడు మోషేతో ఇట్లా
మోషేతో ఇట్లనెను, నేను యెహోవాను, నేను సర్వశక్తిగల దేవుడను,
నేనే యెహోవాను, నేను సర్వశక్తి గల దేవుడను పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని గాని యెహోవాను నామమున నేను వారికి తెలియబడలేదు.
ఇస్సాకు యాకోబులకు ప్రత్యక్షమైతిని. యెహోవా అను నేను వారికి తెలియబడలేదు.
మరి 17వ అధ్యాయంలో మొదటి వాక్యం నుంచి మనం చదువుకున్న వాక్యంలో యెహోవా అబ్రాహామునకు ప్రత్యక్షమైన రాసుంది. అవునా కదా? Praise the Lord. మాట్లాడండి. హల్లెలూయా. కొంచెం శ్రద్ధ వహించడానికి ఇట్టి మార్గాన్ని ఉపయోగిస్తున్నాను. అది వాస్తవమేనో కొంచెం శ్రద్ధగా గమనించండి. యెహోవా అబ్రాహామునకు ప్రత్యక్షమై అని వాక్యంలో రాయబడింది. నిర్గమకాండంలో మనం చూసినప్పుడు ఇక్కడ నేనే యెహోవాను, నేను సర్వశక్తిగల దేవుడను అను పేరున అబ్రాహామునకు గాని, ఇస్సాకునకు గాని, యాకోబునకు గాని తెలియబడ్డాను గాని యెహోవా నామమున నేను తెలియబడలేదు. అయితే దాని తర్వాత వచ్చినటువంటి మోషే కాలంలో యెహోవా అని ఏ దైవజనుడికైతే తెలియబడ్డాడో ఆ దైవజనుడు పేరు పెట్టి మాట్లాడుతున్నాడు. ఆ దేవుడి పేరు యెహోవా అని. దేవునికి స్తోత్ర. సర్వశక్తిగల దేవుడని ఆయనకు పేరు. నేను సర్వశక్తిగల దేవుణ్ణి, నాకును నీకును మధ్య ఒక నిబంధనను నేను నియమించాను. ఆమేన్, హల్లెలూయా. జనవరి 1వ తారీఖు నైట్, అదే December 31 night ఎంతమంది సంఘంలో ఉన్నారు చేయొత్తండి? మందిరంలో ఉన్నాళ్ళు, మందిరంలో ఉన్నాళ్ళు. Praise the Lord. ఆ జనవరి 1వ తారీఖు మందిరంలో ఉన్న వాళ్ళు చేయొత్తండి. జనవరి 1వ తారీఖు మీరందరూ వాగ్దానం కార్డులు తీసుకున్నారా? మాట్లాడండి, తీసుకున్నారా? మరి మీతో దేవుడు చేసిన నిబంధన జ్ఞాపకం ఉందా మీకు? Praise the Lord. ఎవరెవరికి ఏ ఏ వాగ్దానాలు ఇచ్చాడో వాగ్దానాలన్నీ కూడా మనకు గుర్తున్నాయి. దేవుడు నాకు ఈ నిబంధన చేశాడు, దేవుడు నాకు ఈ వాగ్దానం చేశాడు, ఈ సంవత్సరం నాకు తగినట్టుగానే నోరు తెరిచి అడగక ముందే నా అక్కర్లు ఎరిగిన దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు. పాస్టర్ గారిని సాక్ష్యం కూడా చెప్పాం మందిరంలో. నేను ఇంకొక విషయం అడుగుతాను, దేవునితో నీవు చేసుకున్న నిబంధన నిలిచి ఉందా?
ఎప్పుడండి నేను చెప్పేది? నెల కూడా అవ్వట్లేదు కదా. నెల ఆరంభంలో, సంవత్సరం ఆరంభంలో దేవునితో ఒక నిబంధన నీవు చేసినప్పుడు ఆయన ఒక నిబంధన నీకు ఇచ్చాడు. ఇదిగో నీవు నా సన్నిధిలో నిలిచి ఇవి అడిగావు కనుక నేను నీకు ఈ వాగ్దానం చేస్తున్నాను, ఈ సంవత్సరం నీ జీవితం పట్ల నేను ఈ కార్యమంతా నెరవేర్చుకుంటూ వస్తానని ఒక నిబంధన, ఒక ఒడంబడిక, ఒక ప్రమాణం ఆయన ఇచ్చాడు నీకు. మరి నీవు నిలిపిన ప్రమాణం ఎక్కడా? Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. మరి మనము చేసుకున్న ప్రమాణం క్షణికముగా కనబడతా ఉంది. మనం చేసిన నిబంధన క్షణికంగా కనబడతా ఉంది, తాత్కాలికంగా కనబడతా ఉంది. ఎటు వెళ్ళిపోయిందో, గాలికి అటు ఇటు తిరుగుతూ ఉంటుంటది మనం చేసిన నిబంధనలన్నీ. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. నిబంధనలు రకరకాలు ఉన్నాయి. ప్రభు మాట్లాడుతున్నారు, నీవు నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండాలి. Praise the Lord. నీవు నా సన్నిధిలో నడవాలి మొదటిది. రెండవది, నిందారహితుడవై ఉండాలి.
సమయము రాత్రి 9 గంటలు.
నా సన్నిధిలో నడవటం అంటే ఆయన నడిపింపుకు నీవు సమస్తాన్ని అప్పగించుకోవాలి అని అర్థం.
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు యుగముల పిమ్మట మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు?
Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా.
రోమీయులకు రాసిన పత్రిక 7:30.
దైవజనులు ఒక నడిపింపు నడిపించినప్పుడు ఆ నడిపింపులో మనం నిలబడాలి అని అర్థం. దైవజనుడు ఒక నడిపింపిస్తా ఉంటే మనం ఇంకో నడిపింపులో వెళ్తే బాగుంటుందా? ఆమేన్. దైవజనుడు ఒక నడిపింపు నడిపిస్తా ఉన్నప్పుడు దేవుని చేత, వాగ్దానాల చేత, దేవుని స్వరం చేత మాట్లాడబడి నడిపించబడతా ఉన్నప్పుడు ఆ నడిపింపులో మనం కూడా నిలిచి ఉంటే ఆశీర్వాదకరంగా ఉంటది. మోషే దేవుని ప్రజలందరినీ ఒక నడిపింపులో నడిపిస్తూ ఉన్నాడు. మధ్యలో కోరాహు కుమారులు, కోరాహుకు సంబంధించిన వాళ్ళందరూ రివర్స్ అయిపోయి, నీవు మాత్రమే సేవకుడువా, మేము పిలువబడలేదా, మేము ఏర్పరచబడలేదా అని మోషేతో అడ్డం తిరిగిన వ్యవహారాలు ఎన్నో ఉన్నాయి. ఎన్నిసార్లు వాళ్ళు తిరుగుబాటు చేశారో అన్నిసార్లు వాళ్ళకు పడ్డాయి, దెబ్బలు పడ్డాయి. అయినా వాత వేయబడిన మనస్సాక్షి ఒకటి ఉంటుంది, మాకేమీ కాలేదని చూపించుకోవాలి కదా. ఇంట్లో ఏమో పచ్చడి మెతుకులు తిని బయటకు వచ్చి చికెన్ ముక్క తిన్నానంటే ఎట్లా ఉంటుందండి? మనకు ఇంట్లో దెబ్బలు పడ్డా బయటకు వచ్చి మాత్రం ఘనంగా తిరుగుతాం మనం. దేవుడు కోరుతున్న జీవితం ఎట్లాంటిదంటే, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. నిందారహిత్యం అని అంటే 2-3 అర్థాలు ఉన్నాయి. డైరెక్ట్గా ఒక పదం వాడు వదిలేశారు అక్కడ.
ఒకటేంటంటే, దేవుని సన్నిధిలో ఆయన పని యొక్క భారాన్ని మన భుజస్కంధాల మీద మోయాలి, సమర్థవంతంగా మోయాలి. దైవజనుడు ఒక నడిపింపులో మోస్తా ఉన్నాడు అనుకో, ఇది నడిపింపు కాదు, ఇలా కాదు మోసేది, మాకు తెలియని సేవనా, మేము చూడని సేవకులమా అన్నారనుకో, అయిపోయింది జీవితం ఇక అక్కడితో. ఒక సేవకుడిని దేవుడు ఏర్పరిచినప్పుడు ఆ కర్ర చిగురుస్తుందని గుర్తించాలి మనం. ఏర్పాటులో ఉన్న సేవకులకు విరోధంగా మన నోరు లేవకూడదని గ్రహించాలి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను పాస్టర్ గారితో ఏం మాట్లాడలేదు వచ్చేటప్పుడు, మరలా చెప్తున్నా, పాస్టర్ గారిని ఇక్కడ స్టేజ్ మీద నేను కలవటం, దీనికి మించి నాకు తెలియదు. నేను ఒక సేవకుడిని కాబట్టి నాకు ఆ కష్టాలు తెలుసు కాబట్టి మీతో పంచుకుంటున్నా. దేవుడు నాకు చెప్పమన్నది మీకు చెప్తున్నా. ఆమేన్. ఒక అర్థం ఏంటంటే, గృహ నిర్వాహకత్వంలో దేవుడు మోపిన బాధ్యతలో సమర్థవంతంగా మోయటం, సమర్థవంతంగా మోయటం. అబ్రహాం గారి జీవితంలో 14వ అధ్యాయంలో మనం చూస్తే కొంచెం ముందుకు వెళ్ళి, కదర్లాయోమెరు రాజులు లోతు కుటుంబాన్ని, లోతు వంశావళిని, లోతుతో ఉన్న దాసదాసీలని, లోతు యొక్క రాజ్యంలో ఉన్న రాజుల యొక్క స్త్రీలని, లోతు ఏ పట్టణంలో నివాసం చేస్తున్నాడో ఆ పట్టణంలో ఉన్న స్త్రీలందరినీ, ఆస్తులందరినీ కొల్లబెట్టుకుని తీసుకెళ్లిపోయారు. తప్పించుకున్నవాడు ఒకడు వచ్చి అబ్రహాము దగ్గరికి చేరి మాట్లాడుతున్న మాట, అయ్యా నీ సహోదరుణ్ణి తన కలిగిన యావదాస్తిని కదర్లాయోమెరు రాజులు పట్టుకుని వెళ్ళిపోయారు. అప్పటికప్పుడే 318 మంది తన ఇంట అలవాటు చేయబడిన దాసుల్ని వెంట పెట్టుకుని వెళ్ళి షావేలోయ మట్టుకు వాళ్ళని తరిమి వాళ్ళని హతమార్చి తిరిగి వస్తా ఉన్నప్పుడు పరలోకము నుంచి దిగి వచ్చిన సర్వోన్నతునికి యాజకుడైన మెల్కీసెదెకు అనే ప్రధాన యాజకుడు ఎదురొచ్చాడు, ఎదురొచ్చాడు, ఎదురొచ్చాడు. ఈ రోజున మనం వాక్యాన్ని పుస్తకంలో చదువుకుంటున్నాం. ఈ రోజున దేవుణ్ణి మనం పుస్తకంలో చదువుకుంటున్నాం. ఈ రోజున దేవుణ్ణి మనం గ్రంథము ద్వారా తెలుసుకుంటున్నాం, దైవజనుని ద్వారా పరిచయం చేసుకుంటున్నాం, దైవజనుని ద్వారా దేవుణ్ణి అనుభవిస్తున్నాం. ఆ దినాల్లో దేవుడు స్వయాన దిగి వచ్చి మాట్లాడిన దినాలవి.
ముఖాముఖిగా మాట్లాడిన దినాలు. నేను మీతో ఎలా మాట్లాడుతున్నానో ఆయన కూడా అలాగనే తన ప్రజలతో, ఏర్పాట్లో ఉన్న వాళ్ళతో మాట్లాడిన ప్రత్యక్షత, అప్రత్యక్షత. ఆ దేవుడే ఈ రోజు కూడా మాట్లాడుతున్నాడు. నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడవండి. కొంతమంది అక్కడ ఆపేస్తారు. పాస్టర్ గారు మమ్మల్ని ఫలానా దాంట్లో మాట్లాడలేదు, ఫలానా దీంట్లో ఇన్వాల్వ్ చేయలేదు, అలా పట్టించుకోలేదు, ఇలా పట్టించుకోలేదు, అలా కాదు. మీరైతే బాగానే ఉన్నారు అనుకుంటున్నా. దేవుని మీద భారం పోతుంది. స్తోత్రం. మీ ఇంట్లో సమస్యలు కూడా సేవకులే బాధ్యులా? ఇది బాగుంది. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. దేవుడు మెల్కీసెదెకు సర్వోన్నతుడైన యాజకుడు అబ్రహాముతో మాట్లాడిన మాట ఏంటో తెలుసా? సర్వోన్నతుడైన దేవుని వల్ల నీవు ఆశీర్వదింపబడుదువుగాక. రాజులను జయించి, రాజులను ఓడించి, వారు పట్టుకొని పోయిన కొలసమును మొత్తాన్ని తిరిగి పట్టుకొని వస్తున్న అబ్రహామునకు ఎదురైన మెల్కీసెదెకు మాట్లాడుతున్న మాట, సర్వోన్నతుని దేవుని వలన నీవు ఆశీర్వదింపబడదువుగాక, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన నీ దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన మహిమపరచబడునుగాక అని మాట్లాడుతూ ఉంటే అబ్రహాము దగ్గర ఉన్నటువంటి 10వ భాగాన్ని తీసి మెల్కీసెదెకు చేతుల్లో ఉంచాడట. నేను ఒక మాట అడుగుతాను మిమ్మల్ని, సమాధానం చెప్పాలి నాకు. 10వ భాగం ఎక్కడ నియమించబడింది? మాట్లాడండి. మీరు ఎప్పుడు వాక్యాలు వినలేదా? నన్ను పిచ్చోని చేయడానికి కాకపోతే కాదు ఇది. Praise the lord. 10వ భాగం మోషే ధర్మశాస్త్ర గ్రంథంలో ఉంది రాయబడి, ధర్మశాస్త్ర కాలంలో వచ్చింది. కానీ అబ్రహాముకి ఆది కాలంలోనే తెలుసు. అబ్రహాముకు ఒక విషయం తెలుసు. ఏంటో తెలుసా? నేను దేవుణ్ణి ఘనపరచవలసిన విషయంలో నేను తగ్గాను కాబట్టి నా కుటుంబంలో ఈ సమస్య తలెత్తింది. దేవునికి ఇవ్వాల్సింది నా దగ్గర ఇంకా నేను దాచుకున్నాను కాబట్టి ఈ శోధనలో నేను నలగవలసిన ఆవశ్యకత నాకు ఎదురయ్యింది. దేవునికి ఇవ్వవలసింది నీవు ఇవ్వట్లే, అది నీ దగ్గరే దాచుకొని నీదైనట్టు ఫీల్ అయిపోతున్నావు. అక్కడ దేవునికి ఘనత రావటం లేదు నీ ద్వారా. దైవజనులు యేసన్న గారి గురించి ఒక మాట మాట్లాడాలి నేను ఈ విషయంలో.
తన ఇంట్లో ఒక మరణ కార్యక్రమం జరిగితే దైవజనులు యేసన్న గారు వచ్చారు అక్కడికి. వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ అమ్మగారు చనిపోయినప్పుడు అనుకుంటా. వాళ్ళ నాన్నగారితో ఎవరో అన్నారంట, యేసన్న గారు కూడా పాస్టర్ గారే కదా, ప్రార్థన చేస్తారు. వాళ్ళ నాన్నగారికి ఎక్కడి నుంచి వచ్చిందో ఆజ్ఞానం నాకు తెలియదు. ఆయన పాస్టర్ అవ్వచ్చు, నా ఇంటికి అయితే కాదన్నాడంట. అంటే సేవకుని ఇంటికి కూడా మరొక సేవకుడు సేవకుడు అవుతాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. మాకు మీరు దశమ భాగాలు ఇస్తే మేము ఇంకొకరికి ఇవ్వాలి దశమ భాగం. మీకు తెలుసా ఆ విషయం? ఇది దేవుడు నియమించిన కట్టడ. అబ్రహాము దేవునికి ఇవ్వవలసింది తన దగ్గర ఆరంభంలోనే పెట్టుకొని రాజులను జయించడానికి ఒక తీర్మానంతో బయలుదేరాడు. కాబట్టి దేవుడు అబ్రహాముకు జయమిచ్చాడు. జయమిచ్చిన తర్వాత వచ్చేసింది కదా జయమని దాచుకోలే, తీసి ఇచ్చేసాడు దేవునికి. ఆమేన్, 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 హల్లెలూయా. ఏలీ దగ్గర కూడా దేవుడు ఒక మాట మాట్లాడాడు. సమూయేలు మొదటి గ్రంథం ఆరంభంలోనే మాట్లాడతాడు, నాకు అర్పించవలసిన అర్పణలను బలులను మీరు ఎందుకు ఆపారు? నాకు రావాల్సిన ఘనత ఏది? కొంతమంది గృహాల్లో ప్రార్థనలు ఆగిపోయాయి, కొంతమంది గృహాల్లో తీర్మానాలు నిలిచిపోయాయి, కొంతమంది గృహాల్లో సమస్యలు తలెత్తుతాయని, శోధనలు వస్తున్నాయని దేవుని మందిరాలకి ఎడముఖం పెడముఖం పెట్టుకుని తిరుగుతున్న విశ్వాసులు ఉన్నారు. ప్రభు మీతో మాట్లాడుతున్న విషయం ఏంటి తెలుసా? ముందు నిలబడి వినమ్మా, ముందు నిలబడి వినండి నాయన. అసలు క్రమం ఏంటో తెలుసుకోండి ఫస్ట్. నేను సర్వశక్తి గల దేవుణ్ణి, నా సన్నిధిలో ముందు నడవాలి కదా, విశ్వాస జీవితాన్ని మోయాలి కదా, విశ్వాసంలో నీవు కొనసాగాలి కదా. అసలు నువ్వు చేసిందే లేదు అక్కడ. నీకు వచ్చిన శిక్షకి కారణం కూడా నేను చెప్తాను అని నీవు ఏమేమి చేశావో వరుసగా నీ ఎదుటన్నీ నిలబెట్టి చూపిస్తాడు దేవుడు. అప్పుడను దేవుడు నాకు అన్యాయం చేశాడని నయోమి బెత్లెహేము నుంచి, రొట్టెల నుంచి బయలుదేరినప్పుడు చాలా సమృద్ధిగా బయలుదేరింది. చాలా సమృద్ధిగా, చాలా సమృద్ధిగా. నయోమి అంటేనే మధురము అని అర్థం. మధురమైన, రమ్యమైన, దీవెనకరమైన ప్రయాణం ప్రారంభించిన నయోమి మోయాబు దేశానికి వెళ్ళి చెత్త కార్యక్రమాలన్నీ నేర్చుకుంది.
అన్యులతో సహవాసం, అన్యులు చేసే పనులన్నీ ఆచరించటం, అన్యులు వెంబడించినట్టుగా వాళ్ళు ఏది ఆలోచిస్తే అది ఆలోచించటం, దేవునికి విరోధంగా వాళ్ళు ఏమైనా ప్రేరేపిస్తే అవి తీసుకొచ్చి మరలా దేవుని దగ్గర ప్రయత్నాలు చేయటం. బిలాము కూడా ఇంతే. శకున గాండ్ర దగ్గరకు వెళ్ళి కాలాలు, సమయాలు, ఏ కాలం ఏది, ఏ కాలం మంచిది, ఏ కాలం చెడు, ఈ విద్య నెరిగాడు బిలామండి. యెహోవా దేవుని ప్రవక్త అండి బిలాము. దైవజనులను కూడా మోసం చేయడానికి వెనకాడని శక్తి మధ్యలో ప్రజలు నడుస్తా వచ్చిన దినాలవి. దేవుని ఆత్మ బలముగా దావీదును వాడుకున్న దినాలు, అబ్రహామును వాడుకున్న దినాలు. ఇప్పుడు ఆయన అంటాడు, నేను సర్వశక్తి గల దేవుని. బాలాకు రాజు వచ్చి అడుగుతాడు, నీవు శపించాలి ఇశ్రాయేలీయుల్ని, నీవు శపించాలి దేవుని పిల్లల్ని, నీవు శపించాలి. దేవుడేమో ద్వితీయోపదేశ కాండంలో, సంఖ్యాకాండంలో, నిర్గమకాండంలో, ఎంత ఎందుకు ఆది కాండం 17వ అధ్యాయంలో నేను నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందిస్తానని దీవెనిస్తే, బిలాము చేత శాపం తీసుకురావటానికి సాతాను గాడు బాలాకు రాజుని ప్రేరేపించి ఇశ్రాయేలుని శపిద్దాం అనుకున్నాడు. బిలాముకు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. తెలుసా మీకు ఈ విషయం? హల్లెలూయా, హల్లెలూయా. సర్వశక్తుని దర్శనం పొందినవాడు పలుకు దేవోక్తి అంటాడు. ఇప్పుడు యెహోవాకు ఇశ్రాయేలుని ఆశీర్వదించడం ఇష్టమయ్యిందని బిలాము తెలుసుకొని శపించటానికి భయపడుతున్నాడు. నీ మీద ఏ శాపం క్రియ చేయదని, అది పని చేయదని, ఆ కాడిని విరగొట్టారని నీ దేవుడు చెప్పిన మాట నీకు జ్ఞాపకం ఉందా? ఏ కన్నీళ్ళ మధ్యలో, ఏ రోదనల మధ్యలో, నీ సమస్యల మధ్యలో సతికిలపడి ఇంకా నీ బ్రతుకును కొనసాగిస్తున్నావు. నీ దేవుడు నిన్ను ఆశీర్వదించుటకు శక్తి సామర్థ్యం కలిగిన వాడు. స్తోత్రం చెప్పరే, హల్లెలూయా. ఇది కూడా అడుక్కోవాలి. ఆమేన్, ఆమేన్. నిందారాహిత్యం అంటే మొదటిది దేవుని కార్యక్రమాలన్నీ, నీ ఇంట్లో ప్రార్థన అయినా, దేవుని మందిరంలో దశమాంశాలే అయినా, దైవజనులు నడిపించే నడిపింపులోనైనా, సంఘంలో నీవు పాలు పొందే నీ పాలే అయినా, సమర్థవంతంగా నీ శక్తి లోపం లేకుండా హాజరు కావటం, దాన్ని భరించటం, దాన్ని మోయటం ఒకటి. రెండవది, నీ భక్తి జీవితంలో సంపూర్ణత కలిగి నడవాలి. ఎఫెసీ పత్రికలో రాయబడిన మాట ఏంటో తెలుసా? పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు. ఏమన్నా నేను? పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు ఆయన సంఘములో కొందరిని ఈలాగు నియమించెను. నేను ఒక మాట అడుగుతా, మీరందరూ ఎందుకు వచ్చారు ఇక్కడికి?
అదేం మాట అయ్యగారు, మేము రాకపోతే మీరు వాక్యం ఎలా చెప్తారు? మాకు వాక్యం వినడానికే వచ్చారా? మేము వాక్యం వినడానికి వచ్చామన్న వాళ్ళు హల్లెలూయా చెప్పండి. ఇంకో ప్రశ్న, ఈ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడతాడు అనేవాళ్ళు చెప్పండి. నేను మాట్లాడలేదు దేవుడు మీతో. అరే ఇవాళ వాక్యం కరెక్ట్గా నాకు సూటిగా దేవుడు అంత మంచిగా మాట్లాడితే నేను మందిరానికి వెళ్తా, భక్తి చేస్తా, లేకపోతే నేను చేయను అనుకుని వచ్చిన వాళ్ళు చేయొద్దండి. చాలా తెలివైన వాళ్ళు మీరు. Praise the Lord, praise the Lord. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు అంటే అర్థం ఏంటంటే, పరిశుద్ధులు ఒకవేళ మీరు యేసు రక్తంలో కడగబడి ఇప్పటికే సగం ప్రయాణం చేశారు దేవునితో, ఇంకా సంపూర్ణంగా నీ భక్తిని ముగించుకొని పరమ కనాను లేకపోతే పరలోకానికి నీవు చేరేంత వరకు, దేవుని సన్నిధి దగ్గరికి నీవు వెళ్ళేంత వరకు, నీవు సంపూర్ణంగా నీ భక్తి చేసేంత వరకు ఆయన కొందరిని ఈలాగు నిర్ణయించేను. సంఘములో కొందరిని దేవుడు నియమించాడు. వాళ్ళెవరంటే అపోస్తలులు, వాళ్ళెవరంటే ప్రవక్తలు, వాళ్ళెవరంటే సువార్తికులు, వాళ్ళెవరంటే కాపరులు, వాళ్ళెవరంటే ఉపదేశకులు. వీళ్ళందరూ ఎందుకున్నారు ఈ 5 ఉద్యోగాలు చేసే వాళ్ళంటే పరిశుద్ధులు సంపూర్ణులగు నిమిత్తము. అపోస్తలుని పరిచర్య ఏంటంటే తాను ఏది మాట్లాడితే నీ జీవితంలో అది స్థిరమవుద్ది. చేతులు ఉంచాడు అనుకో నీ మీద అపోస్తలుడు, పరిశుద్ధాత్మని అభిషేకాన్ని అనుభవిస్తావు, దేవుని దీవెనని అనుభవిస్తావు. ఆ ఉద్యోగానికి, అపోస్తలత్వానికి దేవుడు కొందరిని నిర్ణయించాడు. దేవుడు నిర్ణయించాడు, మనుషులు కాదు. ప్రవక్తల బాధ్యత ఏంటంటే ప్రవచిస్తారు. గత కాలంలో నీవు ఇలా నడిచావు, రాబోయే కాలంలో దేవుడు నీ పట్ల ఈ ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు, ఆ ప్రణాళిక ప్రకారం నీవు నడవాలని ప్రవచిస్తాడు. ప్రవచనాల్లో కొన్ని రకాలు ఉన్నాయి. పేర్లు పెట్టి కొంతమంది మాట్లాడతారు, సూటిగా దేవుడే మాట్లాడిన విషయాలు కొన్ని ఉన్నాయి. దైవజనుని ద్వారా సంఘంలో మాట్లాడిన ఆత్మీయ నడిపింపుతో మాట్లాడిన ప్రవచనాలు ఉన్నాయి. అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు బాగుగా కట్టబడి ఉండాలి. ఏమన్నాను నేను? బాగుగా కట్టుకోవాలి మీరు. ఇది కట్టుకునే సమయం. అయ్యా నా వయసు 60 ఏళ్ళు, ఇంకా కట్టుకోవాలా? కట్టుకోవాలి. వాస్తవం.
ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, యేసు ప్రభు 12 సంవత్సరాల వయస్సుందు ధర్మశాస్త్రం బోధిస్తా ఉంటే ప్రధాన యాజకులు వచ్చి నిలబడి విన్నారు అక్కడ. నీ ఇంత చిన్న బాలుడు కదా, నువ్వు ఎక్కడి నుంచి చెప్తున్నావు అంటే, వయస్సుకి ఆత్మకి సంబంధం లేదు నాయన, ఇది పరలోకం నుంచి వచ్చిన జ్ఞానం ఇది అన్నాడు. ఆమేన్. ఆయన చిత్తం నెరవేర్చేదన్నాడు. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక.